ములుగు జిల్లాను తీసివేస్తారని చెబుతున్న ప్రతిపక్షాల దుష్ప్రచారంపై ఎమ్మెల్యే సీతక్క మాట్లాడుతూ, ఎట్టి పరిస్థితుల్లోనూ ములుగు జిల్లాను తీసివేసేది లేదని, మల్లంపల్లి మండలంగా గెజిట్ నోటీస్ ఎలక్షన్ల తర్వాత ఇస్తామని, ప్రజలు ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న కుట్రలను నమ్మవద్దని కోరారు.
పండ వర్గాలు పోరాటం చేసి ఆ పోరాటంలో మరి మేమందరం కూడా భాగస్వాములు. పోరాట ఫలితంగానే చివరి జిల్లాగా ప్రకటించి, అది గెజిట్లో లేకుండానే ప్రకటించినప్పటికీ ఈరోజు కొంతమంది కాంగ్రెస్ ఈ జిల్లాను తీసేస్తారని కాంగ్రెస్ ప్రభుత్వము ఈ జిల్లాను తీసేస్తారని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి ఆ తప్పుడు ప్రచారాలు మానుకోండి. ఇలాంటి వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వము చిత్తశుద్ధితోటి పనిచేస్తుంది. అదేవిధంగా మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆనాడు వారి 2009 నుంచి 14 వరకు పోరాటం చేసినారు, 14 నుంచి 18 వరకు పోరాటం చేసినారు. మరి 18 నుంచి ఇప్పుడు కూడా ఆ నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. అదేవిధంగా రెవెన్యూ డివిజన్ కావాలని మరి అందరికంటే ముందు వాయిస్ తీసుకొచ్చి అసెంబ్లీలో కానీ బయట కానీ మేము, ఎందుకంటే 7-8 మండలాలకు అటు ఉన్నాయి కాబట్టి వాళ్ళ కోసం, అది కూడా మల్లంపల్లి మండలం మరి ఏటూరునాగారం డివిజన్ కానీ ఇవన్నీ ఎలక్షన్లకు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.